ఫిబ్రవరి ఏడు ఎనిమిది గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కొండవీడు ఫెస్ట్ నిర్వహించాం ఘాట్ రోడ్డును ప్రారంభించాం దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సభావేదికగా ప్రకటించడం కూడా జరిగింది ఆ తర్వాత ఐదేళ్లు ఈ కొండవీడు ఫెస్ట్ నిర్వహించలేదు తిరిగి మరల ప్రారంభించాం ఈ కొండవీడు ఫెస్ట్ రెడ్డి రాజుల యొక్క చరిత్రని కొండవీడు పోర్టు చరిత్రని ఈ తరానికి భవిష్యత్ తరాలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది చరిత్రని నెమరు వేసుకునేటువంటి విధంగా జ్ఞాపకాలు చేసేటువంటి విధంగా దీన్ని తయారు చేస్తూ ఉన్నాం కొండవీడు ఫెస్ట్ అనేటువంటిది మా కలెక్టర్ గారు చెప్పినట్టు పిల్లలు కానీ కుటుంబంతో వచ్చి రెండు రోజుల పాటు కష్టాలన్నీ మర్చిపోయి ఎవరికైతే స్ట్రెస్లో ఉన్నారో ఎవరైతే ఒత్తిడి గురవుతూ ఉన్నారో రెండు రోజులు రిలాక్సేషన్గా కుటుంబంతో పిల్లలతో వచ్చి గడిపేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కల్పించారు దీని మీద హెలికాప్టర్ ఎప్పుడైనా ఎక్కాలి అనే కోరిక ఉండేటువంటి వాళ్ళకి హెలికాప్టర్ రైడ్ ఉంది హార్స్ రైడ్ ఉంది శాండ్ ఆర్ట్ ఉంది ఎప్పుడు చూడనటువంటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది కొండవీడు కొండ మీద మూడు చెరువులు ఉన్నాయి రాష్ట్రంలో ఎక్కడ కూడా కొండ మీద మూడు చెరువులు ఉండవు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటువంటి చెరువులు దాంట్లో బోట్ రైడింగ్ కూడా ఉంది మూడు చెరువులతో పాటు బోట్ రైడింగ్ కూడా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఎంజాయ్ చేసేటువంటి దానికి అవకాశం ఉంది కింద కల్చరల్ టీమ్స్ ఉన్నాయి ఏడవ తేదీ మన మా భరద్వాజ్ సమీరా భరద్వాజ్ ఎనిమిదవ తేదీ గీతామాధుర్ ఏడవ తేదీ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి మన బ్రహ్మశాంతి చంద్రశేఖర్ గారు దేవాదాయ మంత్రి అను రామనారాయణ రెడ్డి గారు మన ఎంపీ కృష్ణదేవరాయ గారు వస్తున్నారు సాయంత్రం పూట మన చీఫ్ విప్ ఆంజనేయుడు గారు మన అరవింద్ బాబు గారు ఎమ్మెల్యేలు రావడం జరుగుతుంది ఎనిమిదవ తేదీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు రోడ్లు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది ఎనిమిది సాయంత్రం మన అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్ మన గంటా శ్రీనివాసరావు గారు డిప్యూటీ స్పీకర్ త్రిబులర్ రావటం జరుగుతూ ఉంది ఇంకా అనేక మంది పాల్గొనేటువంటి అవకాశం ఉంది ఇప్పటివరకు కన్ఫర్మేషన్ అయినటువంటి వాళ్ళు ఇది ఇది టూకే రన్ మా కలెక్టర్ గారు డైనమిక్ కలెక్టర్ గారు జిల్లాకి ఈరోజు పల్నాడు జిల్లాకి వారి ఆధ్వర్యంలో కోటప్పకొండ వైభవంగా తిరణాలు జరుగుతాయి తెలుగు జాతి చరిత్రకు సజీవ్ సాక్షి కొండవిడు ఫోర్ట్ ఈ సిఆర్టీ ఏరియాలో మంచి టెన్షన్ ఉన్న టూరిజం స్పాట్గా ఈ కొండవిడు ఫోర్ట్ పొటెన్షియల్ని అందరికీ పరిచయం చేయడానికి సెవెంత్ అండ్ ఎయిత్ ఫిబ్రవరి కొండవిడు ఫెస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దాని స సందర్భంగా ఈరోజు చిలుకలూరిపేటలో కర్టన్ రేజర్ ఈవెంట్గా కే వాక్ విజయవంతంగా ఏర్పాటు చేశాము ఈ కొండవిడు ఫెస్ట్లో హెలికాప్టర్ రైడ్తో పాటు అడ్వెంచర్ స్పోర్ట్స్ బై హార్స్ రైడింగ్ బోటింగ్ కయాకింగ్ ఫ్లవర్ షో శాండార్ట్ షో కల్చరల్ ప్రోగ్రామ్స్ గాయకులు గీతా మాధురి గారు స సమీరా భారద్వాజ్ గారు జబర్దస్త్ టీంతో చాలా ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది సో అందరూ జిల్లా వాసులు మన చుట్టుపక్కల గుంటూరు ఎన్టీఆర్ విజయవాడ వాళ్ళ ప్రజలు కూడా అందరూ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులతో స్నేహితులతో తప్పకుండా వచ్చి దీన్ని చూసుకోవాలి కోరుకుంటున్నాను ఇక్కడ మనకి టైమింగ్స్ టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు కొండపైన అన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది ఫైవ్ పిఎం టు ఎయిట్ పిఎం కింద కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎయిట్ ఏఎం టు ఫైవ్ పిఎం హెలికాప్టర్ రైడ్ కూడా పెట్టాము సో దానికి రూపీస్ థర్టీ ఫైవ్ హండ్రెడ్ పర్ పర్సన్ పర్ పర్సన్ టికెట్తో సిక్స్ టు ఎయిట్ మినిట్స్ హెలికాప్టర్ ఏరియల్ రైడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా అందరు వచ్చి దీన్ని చూసుకోవాలి కోరుకుంటున్నారు